హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు మనం ఎగ్ బిర్యానీ ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. చాలా తక్కువ మసాలాలు యూజ్ చేసి ఎగ్ బిర్యానీ చేయొచ్చు. ఎగ్ బిర్యానీ కూడా నాన్ వెజ్ బిర్యానీ తిన్న ఫీల్లో ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈజీ ప్రాసెస్లో టిప్స్తో చెప్తాను. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా హాఫ్ కేజీ దాకా రైస్ని తీసుకొని నీట్గా కడుక్కొని నానబెట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక సిక్స్ వరకు ఎగ్స్ని తీసుకొని బాయిల్ చేసుకొని ఇలా పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇలా పెద్ద సైజువి నాలుగు నుండి ఐదు టమాటోలను తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఈ టమాటో ముక్కలని మెత్తగా ప్యూరీలాగా పట్టుకొని తీసుకుందాం. ఆ తర్వాత స్టవ్ పైన ఇలా ఒక ప్యాన్ని పెట్టుకొని మనం బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ని ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని ఇలా టాస్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి, పైన లేయర్ ఫామ్ అయ్యేలాగా. అప్పుడే ఎగ్స్ అనేవి టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత ఇలా ఒక గిన్నెని మనం దేంట్లోనైతే బిర్యానీని దమ్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెని తీసుకొని దానిలో ఇలా రెండు పావుల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇలా చిన్నగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఒక రెండు పెద్ద ఆనియన్స్ని తీసుకొని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం ఆనియన్స్ని తీసుకొని పక్కకు పెట్టుకుందాం. ఆ తర్వాత ఇలా ఒక మూడు పచ్చిమిర్చిని చీల్చుకొని వేసుకుందాం. ఆ తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత మనం పట్టి పెట్టుకున్నటువంటి టొమాటో పేస్ట్ని వేసుకొని ఇలా ఆయిల్ పైకి వచ్చే విధంగా ఉడికించుకున్న తర్వాత ఒక కప్ పెరుగుని కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుకుందాం. ఈ పెరుగు టమాటోస్ బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూను ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని కూడా వేసుకొని ఈ గ్రేవీలో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ గ్రేవీ అనేది ఎగ్స్కి పట్టి చాలా టేస్టీగా ఉంటాయి.
ఆ తర్వాత ఈ గ్రేవీని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మనం బిర్యానీ కోసం రైస్ని ఉడికించుకుందాం. దానికోసం ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లోకి ఒక రెండు మూడు ఆకులు, రెండు చెక్క, కొద్దిగా సాజీరా, ఇలాచి, స్టార్ అనీస్, అలాగే కొంచెం కసూరి మేతి, అలాగే ఒక మూడు ఇలాచీలు, నాలుగైదు లవంగాలు వేసుకొని ఆ తర్వాత ఇదే వాటర్లో సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. అప్పుడే అన్నం అనేది పొడిగా వస్తుంది. ఆ తర్వాత నిమ్మకాయ పిండుకోవడం వల్ల అన్నం అనేది తెల్లగా వస్తుంది. ఆ తర్వాత ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి హాఫ్ కేజీ బాస్మతి రైస్ని వేసుకొని ఇలా ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా పలుకు పలుకు ఉండే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నటువంటి గ్రేవీలో ఈ రైస్ని వేసుకోవాలి. ఒకవేళ ఎగ్స్ని ఈజీగా తీసేయచ్చు అనుకుంటే అందులోనే రైస్ని వేసుకోండి, లేదంటే ఇలా పక్కకు పెట్టుకొని రైస్ని వేసిన తర్వాత పైన ఎగ్స్ని వేసుకోండి. ఇలా రైస్ అంతటిని లేయర్స్ లేయర్స్గా వేసుకొని పైన ఎగ్స్ని కూడా పెట్టుకుందాం. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే గ్రేవీ అనేది రైస్ రెండు లేయర్స్ వేసుకొని మధ్యలో గ్రేవీ వేసుకుంటే అడుగున గ్రేవీ అనేది మాడిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇలా పైన ఎగ్స్ని పెట్టుకొని ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాం. బిర్యానీలోకి నెయ్యి అనేది వేసుకుంటే చాలా బాగా వస్తుంది బిర్యానీ టేస్ట్. ఆ తర్వాత మనం రైస్ బాయిల్ చేసుకున్నప్పుడు కొద్దిగా ఇలా వాటర్ని తీసుకొని ఒక గ్లాస్ వరకు వేసుకోండి. ఆ తర్వాత ఎయిర్ అనేది బయటికి పోకుండా మూతని పెట్టుకొని దానిపైన బరువును పెట్టుకొని మనం ఒక టెన్ మినిట్స్ పా పాటు దమ్ చేసుకుందాం. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే బిర్యానీ అనేది బాగా దమ్ అయి ఉంటుంది. చూసారా ఎంత బాగుందో? ఇంతేనండి, మన ఎగ్ బిర్యానీ రెడీ. ఇంకెందుకు ఆలస్యం, వేడివేడిగా బిర్యానీ చేసుకొని తినేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాగే మీకోసం మరెన్నో టేస్టీ అయిన వంటకాలని చూపిస్తాను. Thank you.